నమస్తే అండి. ఈరోజు అయితే ఎంతో టేస్టీగా ఉండి కాకరకాయ ఫ్రై చేసుకుందామని చేశానండి. ఎలా చేశాను అనేది ఇప్పుడైతే డీటెయిల్గా అయితే మనం చూద్దాం. ఇలా చేసుకుంటే చాలా హెల్త్కి చాలా మంచిది, మనకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది నాన్ వెజ్ కర్రీ లాగా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేయాలో దీనికోసం అయితే ఏమేం కావాలైతే ఇప్పుడు మనం అయితే చూసేద్దామండి. కాకరకాయ ముక్కలు అయితే ఉప్పు పసుపు వేసి అయితే ఉంచానండి. అది మొత్తం వాటర్ పిండేద్దామనేసి ఇలా పొడవుగా ఇలా చీరికల్లాగా అయితే కోసాను. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసి మనం ఆయిల్ అయితే పెట్టుకుందామండి. బాండి పెట్టి అయితే ఆయిల్ వేసాను. ఇప్పుడు ఈ పిండేసి అయితే ఆయిల్లో వేసుకోవాలండి. మొత్తం అయితే ఇలా పిండేసానండి. వాటర్ వస్తుంది, దొంపేయాలి. అయితే వేసేసుకున్నాం కదండి. ఇది ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలండి. బాగా ఎర్రగా అయ్యేటట్టు అయితే ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి అయితే మసాలా అయితే కావాలండి, పౌడరు. ఫ్రై అవుతున్నాయండి. ఇంకా అయితే బాగా ఫ్రై అవ్వాలి. ఎర్రగా అయితే ఫ్రై అవ్వాలండి. ఫ్రై అవుతున్నాయండి. ఇవైతే మొత్తంగా ఉడికిపోతున్నాయి. ఇవి అయితే ఎర్రగా అయితే ఫ్రై కావాలి. అప్పుడు వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ కాకరకాయ ఫ్రైలోకి అయితే మసాలా అండి. ఇది కొంచెం పల్లీలు, నువ్వులు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర తీసుకున్నానండి. ఇవి అయితే ఫ్రై అవుతున్నాయి కదండి. ఈ లోపల మసాలా అయితే మిక్సీ చేసుకుందామండి. ఇవంతా పేస్ట్లా చేసుకోవాలండి. ఫ్రై అయిపోతున్నాయండి ఇవైతే. ఇంకా కొంచెం అయితే అవ్వాలి. ఈ లోపల మిక్సీ అయితే పట్టేశాను. ఇది పేస్ట్ అండి. నువ్వులు, పల్లీలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ పేస్ట్ అయితే చేస్తానండి. కొంచెం ఆయిల్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాం. నేనైతే పని ఉందని సిమ్లో పెడుతున్నాను, అందుకోసం లేట్ అయింది. ఆయిల్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకుందామండి. ఇలాగా ముందు ఉప్పును పసుపు వేసి పిండాం కదా, ఇలాగ కొంచెం ఉప్పు ఉంటుంది, అందుకని కొంచెం సాల్ట్ మాత్రం వేసాను. ఇప్పుడైతే ఈ పేస్ట్ అనేది దీంట్లోకి వేసేసుకుందాం. ఈ పేస్ట్ వేసేసుకున్నాం కదండి, ఒకసారి కలిపేసుకోవాలి.
ఈ పేస్ట్ అంతా మగ్గేటట్టయితే మగ్గించుకోవాలండి. అంటే పచ్చి వేసాం కదా నువ్వులు పల్లీలను, అందుకోసం బాగా పట్టించుకోవాలి. పేస్ట్ అంతా అయితే వేస్తాం కదండి. దీంట్లో అయితే కొంచెం పసుపు కారం అయితే యాడ్ చేసుకుందాం. కొంచెం లైట్గా వేసుకుందాం పసుపు. ఒక స్పూన్ అయితే కారం వేసానండి. ఒకసారి కలిపేసుకుందాం. ఇదైతే ఫ్రై చేసుకోవాలండి దగ్గరికి అయ్యే వరకు. ఇలా ఫ్రై చేసుకోవాలండి, ఇంకా దగ్గరికి అవ్వాలి. అప్పుడైతే మనకి రెడీ అయిపోయినట్టు. ఒకసారి టేస్ట్ చూసుకుని ఉప్పు సరిపోతే వేసుకోవాలండి. కాకరకాయ చాలా హెల్త్కి మంచిది కదండి. తినని వాళ్ళకి కొంచెం చేదుగా ఇలా వెరైటీగా చేస్తే కొంచెం తింటారు కదా.
Còn sao tao chứ mày.
Fry అవుతుంది కదండి. ఇంకా అయితే మొత్తం ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఫ్రై అవ్వాలి.
Có áo rồi đấy.
మా సుభా అండి అలా వంకర వంకరగా మాట్లాడతాడు. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోతుందండి. ఇంక ఇలా దగ్గరికి అయిపోయింది కదా, ఇంక మనకి కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you all.